మత్తయి సువార్త 7వ అధ్యాయం 12వ వచనంలో, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. ఏమంటున్నాడండి? మనుషులు మీకు ఏం చెయ్యాలని మీరు కోరుకుంటారో, నాకు ఇది చేస్తే బాగుండు, నాకు ఇలా ఇస్తే బాగుండు, నన్ను ఇలా ట్రీట్ చేస్తే బాగుండు, నాకు ఇవి ఈ విధంగా సహాయమో లేకపోతే ఇంకేదైనా చేస్తే బాగుండని మనం కోరుకుంటామో అది మనము ఇతరులకు చేసే వాళ్ళై ఉండాలంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఏమన్నారు? కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. కేవలం నాకే చెయ్యాలనే స్వార్థ బుద్ధి మీకు వద్దు. నాకే ఇవ్వాలి, నాకే చెయ్యాలి, నన్నే చూసుకోవాలి అనే స్వార్థ బుద్ధి వద్దు. అది దేవుని సంబంధమైన బుద్ధి కాదు, అది సాతాను సంబంధమైనది అవుతుంది. నాకే కావాలి, నన్నే చూసుకోవాలి అంటే అది దురాశ. ఎదుటి వాడికి సహాయం చేయలేనప్పుడు అది సాతాను సంబంధమే అవుతుంది. కాబట్టి మీ ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా స్వీకరించాలో, లేకపోతే ఏ విధంగా సన్మానించుకోవాలో, లేదా ఏ విధంగా మిమ్మల్ని ట్రీట్ చేయాలని, ఏ సహాయమైనా మీరు పొందుకోవాలని అనుకుంటారో మీరును వారికి ఆ విధముగానే చేయండి, అప్పుడు మీరు పొందుకుంటారు. ఇది నేను కొత్తగా చెప్తున్నది కాదు అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది.